హలో అండి, ఈరోజైతే నేను ఇది ఒక బ్లౌజ్ అయితే కస్టమర్కి స్టిచ్ చేశానండి. అది వారిచ్చిన బ్లౌజ్ కూడా చాలా డీప్ నెక్ ఉంది, కానీ ఫస్ట్ స్టిచ్ చేసినప్పుడు కొద్దిగా తగ్గించాను వాళ్ళకి. ఈసారి మాత్రం సేమ్ పెట్టేశాను. అయితే ఈసారి కస్టమర్ దీన్ని బ్లౌజ్ రిటర్న్ తీసుకొచ్చి ఇలా కొద్దిగా నెక్ డీప్ అయిందని చెప్పారండి. ఈ నెక్ డీప్ అయిన నెక్ని మనం ఎలా సెర్చ్ చేసుకొని దాన్ని ఒక మోడల్ బ్లౌజ్గా ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? డీప్ నెక్ కూడా సెర్చ్ చేసుకునే విధానం కూడా మనకి టైలర్స్కి కొన్ని కొన్ని టిప్స్ అయితే తెలుసుకుని ఉంటే చాలా మంచిది, యూజ్ అవుతాయి. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో సింపుల్, చాలా ఈజీ మెథడ్ అండి, చెప్తాను చూడండి. ఓకేనా? ఇలా మనం 2 ఇంచెస్ క్లాత్ పీసెస్ని తీసుకోండి. ఇలా తీసుకొని సేమ్ కలర్ తీసుకోండి. ఇందులో బ్లౌజ్ పీస్ అయితే లేదు, నేను సేమ్ కలర్లో వేరే క్లాత్ హాఫ్ అట్ క్లాత్ అయితే తీసుకున్నాను. దాన్ని 2 ఇంచెస్ ఇలా ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్ పీసెసే స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. రెండు కలిపి వన్ సైడు జాయిన్ చేసేయాలి. జాయిన్ చేసిన తర్వాత చూసారు కదా, నేను చూపిస్తున్నట్టుగా రివర్స్లో వేసుకోవాలి. రివర్స్ చేసేయాలి దాన్ని. రివర్స్ చేసిన తర్వాత ఇలా మనం ఒక పేపర్ తీసుకోండి. పేపర్ మీద ఇలా పెట్టేసేసి మళ్ళీ లైన్గా స్టిచ్ వేసేసుకోవాలి. వాటన్నిటిని పీసెస్ అన్నిటిని కూడా ఇలా కట్ చేసుకోండి. మనకి ఎంతైతే నెక్ డీప్కి ఎంతైతే కావాలో దాని మీద కొంచెం ఎక్కువ తీసుకోండి. ఖర్చుకి కూడా కలుపుకొని కావాలి అంటే తర్వాత మనం అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఓకేనా? 1 ఇంచ్ అయితే దీనికి 1 ఇంచు కూడా కాదండి, ఒక్క పావు ఇంచి నేను డీప్ పెట్టా. డీప్ పెట్టలేదు, దానికి సేమ్ బ్లౌజ్ ఎలా ఉందో అలా చేసా, అలా కట్ చేశాను. కానీ కస్టమర్ ఏం చెప్పారంటే డీప్ అయింది కొంచెం తగ్గించండి అని చెప్పారు. సేమ్ ఆది బ్లౌజ్ని బట్టే కటింగ్ చేసి స్టిచ్ చేశానండి. ఫస్ట్ ఓ 2 బ్లౌజెస్ ఇచ్చారు, వాటికి నేను neck deep first front neck deep ఉంది, నేను దాని మీద కొద్దిగా తగ్గించి స్టిచ్ చేశాను. అవి బాగా బాగున్నాయి, సెట్ అయినాయి, బాగున్నాయి అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చారు. ఇది వేరే శారీ. అయితే దీనికి నేను సేమ్ అది ఎలా ఉందో అలా పెట్టేశాను. ఈసారి మాత్రం కొద్దిగా డీప్ అయింది, ఒక పావు ఇంచు డీప్ అయింది. అంటే నేను చూపించాను కూడా, మేడం ఇది ఎలా ఉందో అలానే ఉంది కదా అంటే సరేనండి ఇది కొద్దిగా తగ్గించమని చెప్పారు. నేను దీన్ని అయితే ఎలా చేస్తున్నాను చూశారు కదా. ఇట్లా మనం ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ పైన నేను వేస్తున్నది పైపింగ్ వేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ ఫినిషింగు ఇక్కడ నీట్గా ఉండాలి కదా. పైపింగ్ అంటే ముందు క్లాత్ అటాచ్ చేయండి. ఒకసారి అటాచ్ చేసిన తర్వాత అది రివర్స్లో కింద వైపుని స్టిచ్ చేయాలి. కింద వైపుని స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ రైట్ సైడు రాంగ్ వైపు స్టిచ్ చేసిన తర్వాత రైట్ సైడ్ని ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ మీద స్టిచ్ వేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా స్టిచ్ చేసింది మనకి ఇది పైపింగ్ కాదు. పైపింగ్ అయితే ఏమవుతుందంటే థ్రెడ్ పైపింగ్ వేసిన తర్వాత ఖర్చు కనపడుతుంది. పేపర్ తీసేస్తాము, పేపర్ తీసేస్తే ఖర్చు కనిపిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే సన్నగా పైపింగ్లా ఉండాలి, కానీ ఈ బద్దిలాగా అంటే అంచులాగా, చిన్న అంచులాగా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. దాని మీదే ఫోల్డ్ చేసుకుని పైన ఫోల్డింగ్ మీద స్టిచ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది, సింపుల్గా అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను, నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి. సూది దారంతో అయితే ఇలా చాక్లెట్ లాగా దీన్ని స్టిచ్ చేయాలి. ముందు మనం పెట్టిన క్లాత్ ఉంది కదా, ఫోల్డ్ చేసిన క్లాత్ని స్టిచ్ చేసాం. దాన్ని ఇట్లా ఈ విధంగా నేను ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానో అలా చాక్లెట్ లాగా అయితే దీన్ని ఇలా రౌండ్ మళ్ళీ చుట్టుకుంటూ స్టిచ్ చేయాలి. తర్వాత నేనేం చేశానంటే శారీలో సిరోస్కి వర్క్ వచ్చిందండి. ఆ వర్క్ మ్యాచింగ్కి సిల్వర్ కదా స్టోన్స్, కాబట్టి నేను ఆ సిల్వర్ బాల్స్, చిన్ని బాల్స్ అయితే తీసుకున్నాను. వాటిని ఒక 2 బాల్స్ అయితే పెట్టేసి ఇలా చూడండి పై కనిపించేలాగా వీటిని అయితే పెట్టేసి స్టిచ్ వేసాను. సేమ్ మొత్తం అన్ని పెటల్స్ని ఇలా మనం స్టిచ్ చేసేసుకోవాలి. చాక్లెట్ మోడల్లో అయితే మొత్తం అంతా రెడీ చేసేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా మనం స్టిచ్ చేసుకుంటే నీట్గా మోడల్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. నీట్గా ఇక్కడ మ్యాచ్ అవ్వేలాగా ఈ చాక్లెట్ నేను ఇక్కడ వైట్ వేసాను కదా, మీరు శారీలో ఏ కలర్ అయితే వస్తుందో మీ ఎక్కువగా ఆ కలర్ని చూస్ చేసుకోండి, దాన్ని మ్యాచింగ్ అయితే తీసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే ఇలా పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ నెక్ డీప్ అయిందని చెప్పాను కదా, నెక్ డీప్ ఎంతో అవ్వలేదండి, కానీ నేను కొద్దిగా ఎక్కువ పెట్టాను. ఇక్కడ 1 inch 1.5 inches అయితే వస్తుంది, కానీ నేను ఎక్కువే పెట్టాను, ఎందుకంటే ఇక్కడ హోల్స్ వస్తుంది కాబట్టి అలా కవర్ అవుతుంది అని చెప్పి నేను పెట్టేసి ఇలా స్టిచ్ చేశానండి మోడలు. ఇక్కడ మీరు కావాలంటే ఇంకా చిన్నగా రెడీ చేసుకోవాలి, తక్కువ పెట్టాలంటే. మనం మోడల్ కావాలి అనుకుంటే ఈ విధంగా ఇంత అయితే పెట్టుకుంటే సరిపోతుంది. 1 inch 1 inch 1.5 inch ఉండేలాగా పెట్టేసి స్టిచ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఇలా మనం పైన పైపింగ్ పక్కనే నీట్గా స్టిచ్ పడేలాగా వేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో రఫ్ తీయండి, రఫ్ తీసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా పైపింగ్ పక్కనే నీట్గా పడేలాగా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను స్ట్రైట్ వేసాను, తర్వాత సైడ్ వేసానండి. మనకి స్ట్రైట్ ఎలా వస్తుందో చూసుకోవాలి కదా, అందుకని అలా వేసాను. ఓకేనా? రఫ్ కంపల్సరీగా తీసుకోండి, అంటే డబుల్ స్టిచ్ అయినా వేసుకోండి, ఎందుకంటే బ్లౌజెస్ ఇక్కడ మనం వేసుకునే బ్లౌజెస్ టైట్గా ఉంటాయి కాబట్టి పిగిలిపోకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే పేపర్ని రిమూవ్ చేసుకోవాలి. పేపర్ని తీసేస్తే ఇప్పుడు ఇక్కడ బ్లౌజు అయితే చాలా నీట్గా మోడల్గా కూడా ఉంటుందండి. చూడండి, ఇదిగోండి చూడండి ఎట్లా వచ్చిందో.
చూసారు కదా, మోడల్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు లుక్ ఇంకా బాగుందండి. ముందు వేసిన పైపింగ్ ఇది వేసేసరికి చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఇట్లా మనం నార్మల్గా బ్లౌజ్ మోడల్ స్టిచ్ చేసుకోవచ్చు, లేదు ఇలా డీప్ అనిపించినప్పుడు మీకు ఇలా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేశాను. ఇది మేడంకి అంతా కూడా బాగుంది, కొద్దిగా డీప్ అవటం వల్ల ఇదైతే సరి చేయాల్సి వచ్చింది. ఇలా వేసినందుకు ఇంకా బాగుందండి లుక్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.